అక్కినేని ఫ్యామిలీ ప్రస్తుతం ఫుల్ జోష్లో ఉంది. సినిమాల పరంగా చూస్తే గత కొన్నేళ్లుగా వరుస సినిమాలతో ప్రేక్షకులను నిరాశపరచకుండా చైతు ఈసారి తండేల్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. నాగార్జున కూడా ఇటీవలే కుబేరా సినిమాతో సత్తా చాటారు. ఇక పర్సనల్ విషయానికి వెళ్తే నాగ చైతన్య అఖిల వివాహం జరిగాయి. దీంతో అక్కినేని ఫ్యామిలీ ప్రెజెంట్ ఎంజాయ్ చేస్తూ బిజీగా ఉన్నారు. అయితే రీసెంట్ గానే ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆమె అంటే చాలా భయం అంటూ నాగ చైతన్య వేపం వేశారు. ఇప్పుడు ఆ వీడియో కాస్త వైరల్ గా మారడంతో ఆమె ఎవరు అని జోరుగా చర్చ నడుస్తోంది. కొందరేమో ఆమె మాజీ భార్య సమంత అని కామెంట్స్ చేస్తుంటే మరికొందరు మాత్రం శోభితా ధూళిపాళ్ల అంటూ పోస్టులు పెడుతున్నారు. దీంతో ఈ వ్యవహారం మరోసారి హాట్ టాపిక్ గా మారింది. రీసెంట్ గానే రానా దగ్గుబాటి పోస్ట్ చేస్తున్న ఓ టాక్ షోలో చైతన్య గెస్ట్ గా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో చైతు రానా మధ్య జరిగిన సరదా సంభాషణ జరిగింది. చైతన్య మాట్లాడుతూ, నా భార్య కంటే సాయి పల్లవికే ఎక్కువగా మాట్లాడుతాను, ఆమెతో డాన్స్ చేయాలంటే నటించాలన్నా భయమే అని చెప్పిన అందరికీ షాక్ ఇచ్చాడు. అంతేకాకుండా నువ్వు కూడా విరాట పర్వం చేశావు కదా తనతో, కానీ డాన్స్ చేయకుండా తప్పించుకున్నావు కదా అని రానాను ఆట పట్టించాడు. ఆ తర్వాత వారిద్దరూ కలిసి సాయి పల్లవికి కాల్ చేసి మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతోంది. నాగ చైతన్య రెండు వేల పదిహేడులో సమంతాను ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. కానీ వివాహమైన నాలుగేళ్లకే విడాకులు తీసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. గత ఏడాది నవంబర్లో ప్రముఖ నటి శోభితా ధూళిపాళ్లను వివాహం చేసుకున్నారు. అలాగే తన షోటు రెస్టారెంట్ బిజినెస్ కూడా చూసుకుంటుంది. చందు మొండేటి దర్శకత్వంలో వచ్చిన తండేల్ సినిమా ద్వారా కెరీర్లో ఓ మైలురాయిని అందుకున్నాడు. రియల్ ఇన్సిడెంట్ ఆధారంగా రూపొందించిన ఈ సినిమాలో మత్స్యకారుడిగా చైతు చేసిన నటన ప్రేక్షకులను మరింతగా ఆకట్టుకుంది. ఇది కేవలం హిట్ సినిమా కాకుండా వంద కోట్ల సినిమా క్లబ్లో చేరి అక్కినేని అభిమానుల్లో ఊపు తీసుకొచ్చింది. ఇక ప్రస్తుతం చైతన్య కార్తిక్ దండు దర్శకత్వంలో ఎన్సీ ట్వంటీ ఫోర్ అనే వర్కింగ్ టైటిల్తో తెరకెక్కుతున్న మూవీ చేస్తున్నారు. మిథికల్ యాక్షన్ థ్రిల్లర్ గా రాబోతున్న ఈ మూవీలో డిఫరెంట్ షేడ్స్ ఉన్న పాత్రలో కనిపించనున్నాడు. ఈ మూవీలో golden leg beauty Meenakshi Chaudhary heroine గా నటిస్తోంది.